ఏమండి, ఏదైనా ట్రిప్కి పోయి చాలా రోజులు అయిందండి, ఏదైనా ట్రిప్ తీసుకోపోండి. ట్రిప్పా? గోవాకి వెళ్దామా? ఓకేనండి, ఒక నిమిషం సెట్ చేస్తా. చిన్నాయన, మీ అందరిని గోవా తీసుకోపోదాం అనుకుంటున్నాను. మొత్తం ఖర్చు నాదే, ప్రతి ఒక్క ఖర్చు రూపాయి రూపాయి నేను పెట్టుకుంటా చిన్నాయన. అయితే అన్ని సెట్ అయినా కానీ వెహికల్ మాత్రం సెట్ అవ్వలేదు చిన్నాయన. ఆ ఒక్క వెహికల్ ఖర్చు మాత్రం నువ్వు పెట్టుకో, మిగతావన్నీ నేను చూసుకుంటా. ఆ మామగారు, మన ఫ్యామిలీ అంతా గోవా తీసుకెళ్దాం అనుకుంటున్నా, మీరు ఏమంటారు? ఇదిగో ముందే చెప్తున్నా, మొత్తం ఖర్చు నాదే, వెహికల్ కూడా నేనే పెట్టిస్తున్నా మామ. ఇదిగో మీరు వస్తున్నారు కాబట్టి మీకు కూడా బాగుండాలి కాబట్టి అక్కడ అందరికి భోజనాలు మాత్రం నువ్వు చూసుకో మామ, మిగతా ఖర్చు గురించి నువ్వు మర్చిపో అసలా. ఆ వెంకటేశ్వర అన్న, మన ఫ్యామిలీ అంతా గోవా తీసుకోపోదాం అనుకున్నా వెంకటేశ్వర అన్న, మీరు కూడా వస్తారు కదా? అయితే మొత్తం ఖర్చు నేను పెట్టుకుంటా వెంకటేశ్వర అన్న, నువ్వేం ఫీల్ అవ్వబాక. వెహికల్ భోజనాలు అన్నీ నాయే. సరే నువ్వు పెద్దోడు కాబట్టి అన్ని నేను పెడితే బాగుంటది కాబట్టి చెప్తున్నా, అక్కడ మన వాళ్ళకి రూములు మాత్రం నువ్వు చూసుకో, మిగతా ఖర్చు అంతా నాదే. చూసావా ఎలా సెట్ చేశాను మన వాళ్ళని? ఇవన్నీ ఐడియాలు మాత్రం భలే ఉన్నాయి కానీ నా మెడలో ఒక చైన్ తీసేయమంటే మాత్రం తీసిరు. నీకు చైన్ కావాలంతే కదా, వెయిట్. అత్తగారు, మీ కూతురికి 7 వారాలు నగలు తీసిద్దాం అనుకుంటున్నా అత్తగారు, మీకు కూడా ఒక వారం నగలు కావాలా? ఏమి లేదు, నేను 7 వారాలు నగలు తీస్తున్నా కదా, మెడలో చైన్ మాత్రం మీరు తీసేయాలంట, సెంటిమెంట్ అంటుంది మీ కూతురు. ఆ మెడలో చైన్ మాత్రం మీరు తీసిండి, మిగతావన్నీ నేను చూసుకుంటా. చైన్ రెడీయా నీకు? ఫు, సిగ్గుండాలరా కొంచెమైనా.